శుభాకాంక్షలు సారీ వన మహోత్సవం శుభాకాంక్షలు అందరికీ ఒకప్పుడు ఎడారిగా ఉన్న తెలంగాణలో గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు అయితే నీళ్ళ విప్లవం తీసుకొచ్చినారో అదే విధంగా కేసీఆర్ గారు భవిష్యత్ తరాలకు ఈ తరంకి కూడా కావాల్సిన చెట్లు నాటినారు ప్రపంచంలోనే అత్యధిక చెట్లు నాటిన రాష్ట్రంగా తెలంగాణ ఇవాళ ఈసారి పేర్కోబడింది సెవెన్ పర్సెంట్ కొత్తగా చెట్ మన రాష్ట్ర భూ భూమిలో సెవెన్ పర్సెంట్ ఎక్కువ చెట్లు నాటి ప్రపంచంలోనే అత్యధిక చెట్లు నాటిన రాష్ట్రంగా ఉంది మనది అదేవిధంగా పేరు మారినా ఈ ప్ర ఈ ప్రభుత్వం పేరు మార్చినా కూడా ఈ హరితహారం ప్రోగ్రాం కంటిన్యూ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు అట్లానే అందరినీ కూడా ఈ మధ్య కొద్దిగా చెట్లు కట్ చేయడం ఎక్కువైపోయింది దయచేసి అన్ని డిపార్ట్మెంట్స్ని అదేవిధంగా రైతులను కూడా కోరుతా ఉన్నా చెట్లు మనకు మన భవిష్యత్ తరాలకు కేవలం చెట్లు అంటే ఏదో చెట్లు కాదు అవి అవి మనకు ప్రాణం పోసేవి ఎందుకంటే దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే మనకు వర్షం రావాలన్నా మన పొల్యూషన్ తగ్గాలన్న ఇవన్నీ కూడా చెట్లు అవసరం కాబట్టి దయచేసి చెట్లను కాపాడండి ఈ మధ్య కొత్తగా ఎందుకంటే అంతకుముందు అయితే కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సివియర్ పనిష్మెంట్స్ ఉండేవి ఈ మధ్య దాని మీద నిర్లక్ష్యం జరుగుతూ ఉంది కాబట్టి చాలామంది చెట్లు నరికడే మొదలుపెట్టినారు దయచేసి మీ అందరినీ కోరుతా ఉన్నాను చెట్లు కాపాడండి అందరు కూడా మీ బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా మీ పుట్టినరోజు నాడో మీ పెళ్లి రోజు నాడో ఒక చెట్టు నాటండి భవిష్యత్తులో మన పిల్లలకి మనకు కూడా లాభదాయకం చెట్లు నాటడం అందరూ కూడా మళ్ళొకసారి వన మహోత్సవం శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా అందరూ కూడా చెట్లు నాడాలని కోరుతూ ఉన్నారు